అందరికీ హాయ్ అండి. ఉదయమే బాబావారి పూజ అయిపోయింది. ఇంకా ఇలా బాబావారి పూజ చేసేసుకొని మందారాలు తను తీసుకొచ్చారు. మా చెట్టుకి పూలు కూడా సరిగ్గా పూయట్లేదు. ఇంకా తను పట్టుకొస్తే ఇలా పెట్టేసి పూజ చేసుకున్నాను బాబావారికి. ఇంకోటి స్వీటీ పడుకుంది, బొట్టు కూడా పెట్టేస్తున్నాను దానికి. అందులో ఎంత బాగా పెట్టించుకుంటుంది అనుకున్నారు బొట్టు పెట్టించుకోవడం అంటే. బట్టలు అవి నైట్ వాషింగ్ మిషన్లో వేసాను కదా, అవన్నీ తీసుకొచ్చి బయట పైన ఆరబెట్టాను. ఎండ చూసారా, చాలా ఎక్కువ ఉంది ఎండ. ఎంత ఎండ కొంచెం నిలబడి బట్టలు ఆరవేయాలన్నా సరే చాలా కష్టం అనిపించింది. ఇంకా అలాగే బట్టలు ఆరబెట్టేసి కింద దిగాను. అందులో ఎండ మాత్రం ఎండాకాలంలా ఉందండి ఇప్పుడు. మంచి ఎండలు కాస్తున్నాయేమో, వర్షాలు పడితే ఒకటే వర్షాలు, లేకపోతే ఎండలు. మా స్వీటీ మాత్రం అదిగోండి లోపలే పడుకొని ఉంది. ఎందుకంటే లోపల హాల్లో కొంచెం పని ఉన్నది, అందుకోసమని దీన్ని ఇక్కడే పడుకోమని చెప్తే ఇంక అక్కడే పడుకుంది. ఇంక తర్వాత మార్నింగ్ ఉదయం ఇంకా కొద్దిగా టీ తాగేసి టిఫిన్ తినేసి ఇంకా మధ్యాహ్నం వంట స్టార్ట్ చేసాను. వంట చేసేసరికి మధ్యాహ్నం చాలా లేట్ అవుద్ది, 12:30 ఆ టైం అయింది. ఇంకా అప్పుడు కూర చేస్తున్నాను, చికెన్ పట్టుకొస్తే. ఇంకా ఆ రోజు బుధవారం కదండి, బుధవారం రోజు చేసిన వ్లాగు. ఇంకా కూర కూడా వేసేస్తే ఇంక తను వచ్చి వెళ్ళిన తర్వాత అదే మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ పైకి వెళ్ళాలండి. టెర్రస్ పైన చాలా పని ఉంది. ఇంక ఈరోజు సగమన్నా చెయ్యాలనుకునే ఇంకా చూస్తున్నాను. ఒక పక్కన రైస్ పెట్టాను, ఒక పక్క కూర అవుతుంది. స్వీటీ చూసారా ఎలా చూస్తుందో, భలే చూస్తుందండి. దానికి చాలా నేను ఏం చేస్తున్నానా అని చూస్తూ ఉంది. ఇంకా అన్నం కూడా అవుతుంది, కొంచెం వార్చాలండి. నేను అన్నము ఒక్కొక్కసారి వారుస్తాను, లేకపోతే మామూలుగా పెట్టేస్తాను. ఇంకా వార్చుదామనే ఇంకా పక్కనే స్టవ్ పైన పెట్టేసాను, అది కూడా అవ్వింది. వార్చేస్తే ఇంకా అన్నం పని అయిపోద్ది, ఇంకా కూర ఈ రెండు అయిపోతాయి కదా. అలాగే మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు మాకు ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. మొత్తం ఇంకా అన్నీ వేసేసాను, మసాలా వేసేసాను. ఈ ధనియాల పౌడర్ అండి, పౌడర్ పెట్టుకుంటాను కదా ఫ్రిడ్జ్లోని, అది తీసుకొచ్చి కొంచెం 2 స్పూన్లు వేసాను. అందులో ధనియాలు, అది మనం ధనియాలు ఫ్రై చేసేసి పౌడర్ చేసుకుంటే భలే స్మెల్ వస్తుంది అండి. ఆ స్మెల్ చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. కొంచెం నోట్లో వేసుకోవాలనుకున్నా వేసేసుకుంటాను కూడా, మనకి కూడా హెల్త్కి మంచిదే కదా. ఇంకా అందుకే నేను ఆలోచించానండి. ఇంకా కొబ్బరికాయలు ఉన్నవి, అవి ముక్కల కింద కట్ చేద్దామని అక్కడ పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు మా స్వీటీ చూసారా మంచం కింద ఎలా చూస్తుందో. ఇంకా కూర అయిపోయింది, ఇంక భోజనం పెట్టేసాను. తను వస్తేను అన్నం పెట్టేసి మేము కూడా అన్నం తినేసి స్వీటీకి కూడా పెట్టేసాను. అది తింటుంది చూసారా మా స్వీటీకి. అందులో అలా చూస్తాను. ఈ మధ్యన కొంచెం చికెన్ తినడం కూడా బాగా అలవాటు అయిందిలేండి మా స్వీటీకి. ఇంక ఈవినింగ్ అయిపోయింది, 5 అయింది, టీ తాగేసి. అది కూడా మా స్వీటీ చూసారు ఇక్కడ ఈ వాల్ పేపర్ పెడుతున్నారన్నమాట అండి. ఇది వంటగదిలో టైల్స్ నాకు నచ్చలేదు కదండి, దాన్ని పెడదామని చూసాను కానీ చాలా పెద్దది అయిపోయింది, ఇంకా కుదరలేదు. అందుకనని ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చి బెడ్రూమ్లో పెట్టేసాం. ఇక్కడ స్వీట్ ఇదిగోండి ఇలా చేస్తుందన్నమాట. కాసేపు బాబావారిని చూస్తుంది, ఆడుతుంది, అలా చేస్తుంది. ఇంకా కొంచెం బట్టలు చేతితో వాష్ చేసినవి ఉంటే అవి కూడాను ఆరబెట్టేద్దాం కదా అని అక్కడ పెట్టాను. నీళ్ళు వాడిన తర్వాత అప్పుడు ఆరవేస్తాను. ఇలా పైన ఉన్నాయి కదండి, ఇదిగోండి పైకి వచ్చాను. ఈ బట్టలన్నీ తీసేసి మోటార్ ఆన్ చేసేసి అప్పుడు ఆ ఉన్న బట్టలు కూడా ఇంకా ఆరబెట్టేస్తాను. ఇంకా పైకి వచ్చాను. ఈ బట్టలన్నీ కింద తీసుకువెళ్ళాలి అండి. ఇక్కడ స్టేడియంలో మొక్కలు అవన్నీ గుబురుగా వచ్చేసినాయి చూసారా. పాములు ఉండే ఉంటాయి కూడా, అన్ని మొక్కలు వచ్చేసినాయి బాగాను. కానీ నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అమ్మ అన్ని మొక్కలు ఉన్నాయి, అవి ఏమైనా పనికొచ్చే మొక్కలు, మామూలు పిచ్చి మొక్కలే అండి, వేస్ట్ మొక్కలు. ఇంకా నేను మొక్కల్లో పని చేయాలన్నాను కదండి, కింద బయట కూడా కొంచెం మొక్కలు వేస్ట్ వచ్చినాయి మాకు కూడాను, అవన్నీ తీసేసాను. ఈ మొక్క ఏమో పైన పెట్టేద్దాం కదా ఇలా కుండీతోనని పైకి తీసుకొచ్చి ఓ పక్కన పెట్టి బట్టలు అవన్నీ తీసి లోపల వేసేసాను, పెట్టేసాను అనమాట అండి. ఇంకా బయట అదండి పైన ఇలా పని చేద్దాం కదా అని అంటే అవన్నీ తీసి తుడవాలండి. ఆ మొక్కలు కుండీలు అవన్నీ తీసి పక్కన పెట్టి అప్పుడు తుడుద్దాం కదా అని. ఈ లోపు ఈ మారేడు దళం మొక్కను చూసారా కిందకి వాలిపోతుంది కదా, కొంచెం కర్ర అదండి పైపు పెట్టి, కరెంటు పైపులు ఉన్నాయి కదండి, అవి అలాగా వేస్ట్గానే ఉన్నాయి. ఇంక అందుకే ఇందులో సెట్ చేద్దాం కదా అని ఏదో తిప్పలు పడుతున్నాను. అదేమో పడిపోతుంది, ఉండట్లేదు. ఇంకెలా కాదని ఆ గోడకి మా పక్కని వాళ్ళ గోడ ఉంది చూసారా, దానికి జారి పెడదామని అందాక తర్వాత వేరే దాంట్లో వేస్తాను. కొంచెం పెద్ద దాంట్లో వేయాలండి, మారేడు దళం కదా, ఇంకా మొక్క కూడా బాగా ఎదుగుతుంది. అందుకోసం అదిగోండి చూసారా ఎలా జారిపోతుందో. నేను అదే ఆలోచిస్తున్నాను, ఏం చెయ్యాలా అని ఆలోచిస్తుంటే అది వండడానికి మామూలు నిలబడట్లేదండి. కొంచెం మట్టి కూడా ఎక్కువ ఉండాలి. మళ్ళీ ఇటుకి తీసాను, తీసి కొంచెం దానికి జారేస్తే ఏమన్నా ఆగుతుందేమో అనుకున్నాను, అలా కూడా సెట్ అవ్వట్లేదు. ఇంకా చూస్తా అదండి, ఇంకా ఎలా కాదని దాని గోడకి జారి పెట్టేస్తానండి. ఇంకా ఈ పక్కన మందార మొక్కను చూసారు, ఆకులు తక్కువ పువ్వులు ఎక్కువ పూస్తాయి, కానీ అది కూడా పువ్వులు పూయడం మానేసింది. చాలా పువ్వులు పూసి మొక్కలు ఎక్కువ ఉన్న మందార మొక్కలు ఉన్నాయి, కానీ ఎందుకోనండి ఇక్కడికి వచ్చిన తర్వాత కొంచెం మందార మొక్కలు పువ్వులు కూడా సరిగ్గా ఫస్ట్లో బాగానే పూసినాయి. ఈ మధ్యకాలంలోనే పుయ్యట్లు, అందులో గోంగూర పురుగులు ఒకటి పట్టినాయి కదా బాగాను, దానివల్ల ఏమో మొగ్గ కూడా వేయట్లేదు. ఇదిగోండి చెప్పాను కదండి ఇలాగా పైప్ పెడుతున్నానని, పెట్టాను. ఫస్ట్ అయితే స్టడీగా నిలబడ్డది అది, తర్వాత మళ్ళీ పడిపోతా చూడండి. ఇంకెలా కదని గోడకు వేసి పెట్టేస్తాను. ఈ మొక్క ఉంది చూసారా, ఫస్ట్ వంగని తీస్తున్నాను. అదేంటనుకున్నారా, అది ఖర్జూరపు మొక్క అండి. అది నేను చాలా ఇష్టంగా వేసిన మొక్క.
చూడాలి. కొంచెం పెద్ద దాంట్లో వేద్దాం అనుకుంటున్నాను. తినతో కూడా అన్నాను కొంచెం పెద్ద దాంట్లో వేద్దాం, అది ఖర్జూరపు మొక్క అంటే వేద్దాం అన్నారు. కానీ తర్వాత తను మర్చిపోయారు. నాకు వేలు కొంచెం బాగోలేనప్పుడు నేను మర్చిపోయాను. ఈసారి కొంచెం మొక్కలన్నీ సెట్ చేస్తున్నాను కదండి, ఈసారి మాత్రం కొంచెం పెద్ద దాంట్లో చూసి వేస్తాను. తర్వాత మొక్క కూడా అదే అండి, మట్టి అది తెప్పించి అప్పుడు వెయ్యాలి. ఇంక ఈ మొక్కలన్నీ గోడకు జారబెట్టేసాను చూసారా ఆ మొక్కని, లేకపోతే నా పడిపోతుంది, అసలు చెప్పిన మాట వినట్లేదండి ఆ మొక్క. ఇంకా అందుకనని ఇంకా బయట అటు సైడ్ ఉన్న మొక్కలన్నీ తీసుకొచ్చి ఇటు పక్కన పెట్టాను. ఈ మొక్క ఉంది చూసారా, ఇది మా ఇంటి దగ్గర అపార్ట్మెంట్ల దగ్గర ఉన్నప్పుడు రఘు గారు ఇచ్చారండి ఈ మొక్కని. అది అలా ఉంచేసాను డబ్బాలో వేసి. కానీ పువ్వులు మాత్రం బాగానే పూస్తున్నాయి. నేను అదే అండి కొంచెం ఎండలో అవి వచ్చినప్పుడు బాగానే పూస్తుంది, అది ఎండాకాలమే బాగా పూస్తుంది. కాకపోతే ఇక్కడ గొంగళి పురుగులు పెట్టి ఆ మొక్క ఏంటండి మొత్తం అన్ని మొక్కలన్నీ పాడు చేసేసినాయి. ఇప్పుడు ఇంకా అవన్నీ తీస్తున్నాను, ఆకులన్నీ పాడైపోయినాయి అన్నీ తీసేసి పక్కన పడేస్తున్నాను. కొంచెం పండిపోయి ఉంటాయి కదా, మళ్ళీ కొంచెం వర్షాలు ఏమన్నా పడితే అప్పుడు కొంచెం చిగురు వేసుకొని వస్తుంది. మొన్నటి వరకు వర్షాలు పడ్డాయి, కాకపోతే నేను పట్టించుకోకపోవడం వల్ల మొక్కలు అన్నీ డ్యామేజ్ అయిపోయి ఎలా పడితే అలా తయారైనాయండి. అవన్నీ పిచ్చి మొక్కలు, అదేండి వేస్ట్ మొక్కలన్నీ వచ్చేసినాయి. ఇంకా అవన్నీ తీసేద్దాం కదని ఇందులో కూడా ఏమన్నా ఉన్నాయేమో చూస్తున్నాను. గొంగళి పురుగులు ఇట్లా ఏమి లేవు. కొంచెం ఎండ కాస్తుంది కదండి, మొన్న వర్షాలకైతే గొంగళి పురుగులు బాగా పట్టేసినాయి. ఇప్పుడైతే గొంగళి పురుగులు పెద్ద ఏం పట్టలేదు, అంటే చనిపోతున్నట్టున్నాయి ఎండకి. అవి మనమే ఉండలేకపోతున్నాం, ఇంకా అవేముంటాయి. ఇంకా అందుకని కొంచెం తగ్గినాయిలేండి, కొంచెం కాదు బాగా తగ్గినాయి. లేకపోతే నేను ఎక్కడ చూసినా నాకు ఆ గొంగళి పురుగులే కనిపించి చిరాకు వేసేది కూడాను. అక్కడ చూసారా పల్లంరాజు నగర్లో ఉన్నప్పుడైతే మాత్రం అక్కడ అలాగే ఉండి, అక్కడైతే మామూలుగా ఎప్పుడు పడితే అప్పుడు ఉండేవి. కానీ ఇక్కడ అలా కాదులేండి, మన వర్షానికే బాగా ఎక్కువైపోయినాయి తప్ప లేకపోతే మామూలుగా అయితే ఎప్పుడు కనిపించలేదు కూడాను. ఇప్పుడైతే ఇంక మొత్తానికి చాలా మట్టుకు తగ్గినాయి, 1-2 కనబడుతున్నాయి తప్ప అంత ఎక్కువగా కనిపించడం లేదు. ఇంక ఈ మందార మొక్కను మళ్ళీ బయట పక్కకి పెట్టి సరి చేస్తున్నాను. ఆకులే కొంచెం పండిపోయి ఉన్నాయి, ఆ ఆకులన్నీ తీసేసి పడేసాను అనుకోండి, మళ్ళీ చిగురు వేయటమో మళ్ళీ మొక్కలు వేయటమో చేస్తుంది కదా. కొంచెం వర్షాలు మళ్ళీ ఏమైనా పడితే, పడేటప్పుడైతే మాత్రం కొంచెం మళ్ళీ మందు వేయాలండి, మొక్కలకి మందు వేసి అప్పుడు మళ్ళీ వస్తాయి. ఇంకా ఈలోపు లక్ష్మి గారు కూడా 4 చీరలు ఇచ్చారు, ఫాల్స్ వేయమని, అవి వేసేయాలి. అప్పుడు తను కూడా వాళ్ళకి లక్ష్మి గారు కూడా మొక్కలు పెంచుతున్నారు. ఈసారి వెళ్ళినప్పుడు కొంచెం తొందరగా వెళ్తే అప్పుడు ఆ మొక్కలు కూడా చూపిస్తాను. లక్ష్మి గారు అయితే గులాబీ మొక్కలు, మందార మొక్కలు, కనకాంబరం మొక్కలు ఇటువంటివన్నీ వేశారు. నేను అన్నాను ముందు నేను తీసుకొచ్చేస్తానులేండి అన్నాను. నేను మొన్న వెళ్ళాను కానీ మర్చిపోయాను. ఈసారి తప్పకుండా పట్టుకెళ్ళి ఇవ్వాలి. ఎలాగ చీరలు అవి పట్టుకెళ్ళి ఇస్తాను కదా, అప్పుడు పట్టుకెళ్ళి ఇద్దాం అనుకుంటున్నాను. ఇక తినతో కూడా తెప్పించమన్నారు, ఒక ప్యాకెట్ తెప్పించాలి, మర్చిపోతున్నాను తనతో చెప్పడము.
ఇంకా వెళ్ళినప్పుడు ఏమన్నా నాకు ఏమన్నా మొక్కలు ఉన్నాయేమో చూసి తెచ్చుకోవాలండి, లక్ష్మి గారి దగ్గర ఏమన్నా ఉన్నాయేమో అని. ఇంకా ఈ మొక్కల్లో ఆకులు అవి పడిపోయి ఉన్నాయన్నాను కదా, అవన్నీ తీసేస్తున్నాను. చూసారా ఎంత పని పట్టుకుందండి. 3 నెలలు ఏమి చేయకుండా ఉంటే ఒకేసారి ఎంత పని పట్టుకుంది అనుకున్నారు. ఆ నెల నుంచి చేస్తున్నాను ఇంట్లో పని. ఇంట్లో పని అయితే పూర్తయింది, మొత్తం అన్ని అలమరలు అవన్నీ క్లీన్ చేయటం. ఇదిగోండి ఈ డాబా పైన మాత్రం 3 డేస్ ఉంటుందిలేండి మొత్తం మీద. ఇవాళ ఒక రోజు చేశాను కదా, అది కూడా పూర్తిగా అవ్వదు, సగమే అవుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి. ఇంకా మళ్ళీ లైట్లు వేసే టైం కదా, మళ్ళీ ఎందుకులే కాసేపు చేసి తర్వాత మరుసటి రోజు చేద్దాం కదా అని ముందు మాత్రం అయినంత మట్టికి అవుతుంది అనుకునే చేస్తున్నాను. కానీ నీట్గా చేస్తే మాత్రం మనకే బాగుంటుంది. చూసారా, కొంచెం నీట్గా చేసేసరికి నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇంకా బాగా చేస్తే ఇంకా బాగుంటుంది కూడాను. ఇంకా అందుకనే నేను ఏదైతే అదే అయిందని మొత్తం పని అంతా స్టార్ట్ చేయడం మొదలుపెట్టానండి. కానీ చాలా పని అండి, మొక్కలు అనుకుంటాం కానీ పని ఎక్కువే ఉంటుంది. కానీ మనకి ఇష్టం కదా మొక్కలు, మనకి దేవుడికి పెట్టుకోవడానికి ఉంటుంది, చూడడానికి అందంగా ఉంటుంది, మంచిది కూడాను. ఇంకోటి స్టాండ్ అవన్నీ పాడైపోతే పైన పెట్టేసాను, అది కూడా బయట పంపించేయాలి. ఇంకా కరెంటు ఇవి ఉన్నాయి చూసారా, అవన్నీ ఒక సంచిలో వేద్దాం కదా అని అవి పక్కన పెట్టాను, అవి కూడా ఒక సంచిలో వెయ్యాలి. ఇదిగోండి ఇక్కడ ఇందాక కిందనే మొక్క పైన పెడతానండి అని చెప్పాను కదా, తీసుకొచ్చానని. ఇదిగోండి ఇదే వైట్ పువ్వులు పోస్తుంది కదండి, అది కూడా ఆ పక్కన పెట్టేద్దామని ఆ కుళాయి దగ్గర. ఆ కుళాయి అదేంటో కానీ మా మొక్కలకని వేయించాను. అది మామూలుగా అయితే వస్తుందండి, కానీ ట్యాప్ పెడితే మాత్రం దానికి స్పీడ్ సరిపోవట్లేదు, అందుకోసమని వాటర్ సరిగ్గా రావట్లేదు. ట్యాప్లు ఉండడానికి 2 ఉన్నాయి, అదిగోండి అది పెద్దది, అది బాగా పెద్దది అయిపోయిందని మళ్ళీ చిన్న తెప్పించాను, అది కూడా అలాగే అయింది. ఇంకా బకెట్లో తోడుకొని బకెట్లో పట్టుకొని పంపాల్సి వస్తుంది. ఇంకేం చేస్తాను సరే అని అలాగే ఇంకా అలాగే వేసేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద సంచి ఏమన్నా ఉందేమో అని చూశాను కానీ లేదు, మళ్ళీ కిందకి వెళ్ళాలా అని అందాక మాత్రం ఈ కరెంటు సామాన్లు కొన్ని సంచిలో వేసి పక్కన పెట్టేసాను అనుకోండి. తర్వాత పెద్ద దాంట్లో వేసి ఉల్లిపాయలు బండి వస్తుంది కదండి, అదండి వేస్ట్ సామాన్లు తీసుకునే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఇచ్చేద్దాము. లేకపోతే పైన అంతా చిరాగ్గా ఉంటుందండి. ఆ సంచులేమో వర్షానికి ఎండకి ఎండి పాడైపోయి మళ్ళీ అవన్నీ కింద పడిపోయి అలాగే అయింది. పెద్ద సంచిలో వేస్తే అదంతా ఎండకి చీలికి అయిపోయి అదండి చినిగిపోయి మొత్తం బయటకు వచ్చేసినవి. మళ్ళీ ఇప్పుడు వేరే దాంట్లో పెడుతున్నాను. ఇంక అందుకే ఈసారి ఎలాగన్నా సరే మామూలుగా వేరే సంచిలో వేసేసి అవన్నీ ఆ బండి ఆయనకి ఇచ్చేద్దామని పక్కన పెడుతున్నాను అనుకొని. ఇంక ఈ స్టాండ్ ఉంది చూసారా, ఇంట్లో ఇంకా పక్కనే కొంచెం ఇనపవి ఉన్నాయిలేండి ఐరన్కి సంబంధించినవి, అవి ఇవి అన్నీ కలిపి బయటకు పంపించేస్తాను. వాళ్ళకైతే మనకు తెలీదు, మళ్ళీ నా ఎందుకు వేసావు నేను వేస్తాను కదా అని అంటారు. అందుకనని మాకు బ్యాక్ ఉంది చూసారా, మెస్ కనిపిస్తుంది కిటికీల కింద, అదే అండి అరల కింద. అది మొన్న ఈ మధ్యనే కట్టారన్నమాట. ఈ గోడ మాత్రం మేము కట్టుకున్నాము కొంచెం హైట్, ఎందుకంటే కుక్కలు వచ్చేస్తున్నాయి. వాళ్ళు కట్టకముందు అయితే వాళ్ళకి మెట్ల మీద నుంచి ఓపెన్ ఉండేది, అందుకోసమని ఇంకా వాళ్ళు అలా వదిలేసారు. వాళ్ళకి అక్కడ ఈశాన్యం వచ్చింది, డోర్ మూయకూడదని గోడ అదిని అలా పెట్టుకున్నారు. మేమేం చేసామంటే కుక్కలు వచ్చేస్తున్నాయి కదా అని ఇలా గోడ కట్టాం. అయినా సరే వచ్చేసిలేండి ఆ మధ్యని. ఆ తర్వాత ఎక్కడ కాదు ఇంకో వేరే సైడ్ వచ్చి వస్తున్నాయని మళ్ళీ అక్కడ కట్టాము. ఎలాగ సరిపోయింది మా పని ఇల్లు మా రిపేర్ చేయించుకున్నప్పుడు. కానీ ఇప్పుడైతే ఏమీ రావట్లేదులేండి. మా స్వీటీ దానికి అర్జెంట్ అయితే తను ఎప్పుడన్నా బయటికి ఊరు వెళ్ళినప్పుడు అయితే మాత్రం స్వీటీ పైకి వచ్చి అది ఇంకా టాయిలెట్ పోసుకొని ఇంకా లెటర్కి వెళ్ళేటప్పుడు అక్కడ పైకి వచ్చేస్తుంది. తర్వాత నేను క్లీన్ చేసేస్తాను. ఇంకా మొక్కలు మాత్రం ఇక్కడ పెట్టాను చూసారా, చీకటి పడిపోయింది. నేను అన్నానండి చాలా టైం పడుతుంది అండి, చాలా ఇంకా చీకటి పడిపోతుంది ఆపేస్తానని. అయినా సరే ఇంకా అలాగే చేస్తున్నాను. అయినా ఇంకా సగం పని ఉండిపోయింది, చాలా మట్టుకు ఉండిపోయింది అండి. ఇంకా అది మళ్ళీ మరుసటి రోజు లేకపోతే 2 రోజులు అయ్యాక చేయడమో చెయ్యాలి. అందులో వరలక్ష్మి వ్రతానికి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను కదా, అలా వరలక్ష్మి వ్రతానికే చేసుకుంటానులేండి పూజ కూడాను. ఇంకా మొత్తం అయిపోయింది అనుకోండి, తర్వాత నెమ్మదిగా పైన చేయొచ్చు కదా, అయినంత మట్టుకు అవుతుందని ఇలాగా చేయటం మొదలెడితే సగం వరకు అయిందండి. ఇంకా ఇక్కడ మొక్కలు ఇవన్నీ మట్టి చాలా డస్ట్ పట్టేసింది చూసారా, తక్కువ కాదు. అందులో 3 మంత్స్ నుంచి చేయలేదేమో, ఎప్పుడు వారానికి ఒకసారి తుడిచేసేదాన్ని, శుభ్రంగా నీట్గా ఉండేది. ఇప్పుడు అలాగ 3 మంత్స్ అయ్యేసరికి మొత్తం ఎక్కడెక్కడి నుంచి వచ్చిందో డస్ట్ అంతా, ఎంత డస్ట్ ఉంటుందా అనిపించింది, అంతలా వచ్చింది. ఇంకా మనది మనం శుభ్రం చేసుకోవాలి కదా, అందులో మనకి నీట్గా ఉండాలన్నా ఇలా డస్ట్ ఉన్నా సరే అయ్యోటి పురుగులు అవి వస్తాయి. అలా ఉండబెట్టే గొంగర పురుగులు చూసారు, పట్టించుకోలేదు నేను మొక్కలు, గొంగర పురుగులు కూడా ఎక్కువైపోయినాయి. ఇంక ఈసారి అలా కాదండి, ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఇంకా టెర్రస్ పైన కూడా మొత్తం క్లీన్గా కడిగేయాలండి మొత్తం పని అంతా అయ్యాక. ఇదిగోండి మొక్కలు ఉన్నాయి చూసారు, ఆకులు అవన్నీ తీసేయాలి. ఇంకోండి ఎంత చెత్త వచ్చింది అనుకున్నారు, అది సకానికే ఇక్కడ వరకు చేస్తేనే అంత వచ్చింది, ఇంకా చాలా ఉందండి. అయినా సరే ఇంకా వీలున్నంత వరకు చేద్దాం కదా అని చేసి కిందకు వచ్చేసాను. బట్టలన్నీ మడతలు ఎట్టాలి, ఇదిగోండి గిన్నెలు కడగాలి. మా స్వీటీ మాత్రం ఎక్సర్సైజ్ చేస్తుంది. ఇంకా బట్టలన్నీ మడతలు పెట్టి పక్కన పెట్టాను చూసారు, వాల్ పేపరు అలా సెట్ చేశారన్నమాట తను. అక్కడైతే మాకు వర్క్ చేసినప్పుడు పెయింటింగ్ వేసినైనా అక్కడ ఏదన్నా డిజైన్ వేస్తానులేండి పెయింటింగ్తో అన్నాడు, కానీ వేయలేదు. గుమ్మాలకు కూడా పెయింటింగ్స్ వేయలేదండి, వేస్తానన్నాడు కానీ. అందుకే ముందే ఎవరికి పని చేసిన వాళ్ళకి అమౌంట్ ఇవ్వకూడదు, డబ్బులు అవి ఇచ్చేస్తే ఇలాగే పనులు ఉంటాయి, చెయ్యరండి మనకి. మనం వాళ్ళ వెనకాల తిరగాలి. అదే ఇవ్వకుండా ఉంటేనా మనం పని చేసేస్తేనే కదా డబ్బులు ఇస్తారన్న ఉద్దేశంతోనన్నా చేసేస్తారు. ఇంకా అందుకోసమని ఇంకా వాళ్ళ ఆయన ఇంకెలాగా రాడు, వచ్చే ఉద్దేశం లేదేమోలే అనుకొని ఇంకా వంటగదిలో ఈ వాల్పేపర్ పెడదాం అనుకున్న దాన్ని ఇంక ఇక్కడ పెట్టేయాల్సి వచ్చింది. అక్కడైతే పెద్దది అయిపోయిందిలేండి, బాగా కట్ చేసి వస్తుందని ఇంక ఇక్కడ వేయించేసాను. కానీ బాగుంది, ఎలా ఉందంటారు, నాకైతే నచ్చింది. ఇంకా బట్టలు కూడా మడతలు పెట్టేసాను కదండి. ఇంకా ఇక్కడ వచ్చి గిన్నెలు అవి కొంచెం ఉంటే కడిగేస్తున్నాను. ఇంకా గిన్నెలు కూడా కడిగేసి పక్కన పెట్టేసాను అనుకోండి, టబ్లో వేసేస్తే ఇంకా మార్నింగ్ అన్నా సర్దుకోవచ్చు, ఇంకా పని అయిపోద్దిలేండి. మళ్ళీ మా స్వీటీకి రైస్ ఒకటి పెట్టాలి, అదే అండి అన్నం ఒకటి పెట్టేస్తే దానికి కొద్దిగా అన్నం ఉంది పెట్టేస్తానండి. అది తినేసింది అనుకోండి నాకు ఇంకా గొడవ, దాని గొడవ ఉండదు. కాకపోతే మళ్ళీ లక్షవారం కదండి తెల్లవారితే ఇంకా అప్పటికి కొంచెం మళ్ళీ స్టవ్ అయి కడుక్కోవాలి, అదంతా కడగాలి, ఇంకా ఆ పనులు ఇంకా అంతే అండి. మనకి పడుకునే వరకు పని చేయాలి, కానీ పని కనిపిస్తూనే ఉంటుంది. ఇంకా అందులోని పండగలు వచ్చాయనుకోండి, పండగ అనుకుంటాం కానీ ఇంకా పని మాత్రం సరిపోతుందండి అది చేసుకునేసరికి. పండగ అయితే మాత్రం ఒకరోజే ఉంటుంది, ఇప్పుడు మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు ఉంటుంది, నైట్ వరకు. కానీ పని మాత్రం పండగ వెళ్ళే వరకు పనే ఉంటుందండి. కానీ చేసుకోవాలి కదా, అయినా తప్పదు, ఇంకా అలాగే చేసుకోవాలి ఎవరైనా సరే అంతే. ఇంకా నేను కూడా గిన్నెలు కడగడం కూడా అయిపోయింది, కడిగేసి పక్కన పెట్టేస్తాను. ఇంకా మా స్వీటీ కూడా ఏం చేస్తుందో చూడాలండి. గిన్నెలు అవి కడగడం అయిపోయింది, ఇంకా అవి పక్కన పెట్టేద్దాం కదా అని సింక్లో పైన పెట్టేస్తానులేండి, వాటర్ అది ఇంకా కొంచెం వాడిపోతాయి కదా. ఇదిగోండి స్వీటీ ఇలాగా చూస్తుందన్నమాట, అన్నీ గమనిస్తుందండి. అందమైన రాక్షసి మా స్వీటీ. కొబ్బరి ముక్కలు కట్ చేసి ఆ ముక్కలు అవిగోండి పక్కన అలా పెట్టేసాను. ఇంకా హాల్లో మాత్రం దేవుడి దగ్గర శివపార్వతులు మాకు చూసారు అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఉండేది కదండి అక్కడ టేబుల్ దగ్గర. ఇంకా అది శివపార్వతులు ఇక్కడ పెట్టేసాను బాబావారి దగ్గర. కానీ భలే చాలా నచ్చిందండి నాకైతే మాత్రం. ఇంకా అది అలాగా దేవుడి గదిలాగా పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ మేము పెద్ద ఏమి పెట్టనండి, వాడకం కూడా తక్కువ, ఎందుకంటే దేవుడు ఉంటాడు. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి స్వీటీ ఇలా ఉంటుంది. కొబ్బరికాయలు శ్రావణ మాసం కదా అని తీసుకొచ్చారు, కొన్ని ఇక్కడ పెట్టాను, కొన్ని ఫ్రిడ్జ్లో ఉన్నాయండి. ఇంకా ప్లేస్ సరిపోలేదని కొన్ని ఇక్కడ పెట్టేసాను. ఇది నెమిలి బాబావారికి పూజ చేసుకున్నప్పుడు కొంచెం విసురుతూ ఉంటాను అనమాట అండి, అది అక్కడ పెట్టాను. కానీ శివపార్వతులను చూస్తే చూసారా చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా లైట్ ఆఫ్ చేసి మళ్ళీ ఆన్ చేసాను. ఇదిగోండి లోపలికి వస్తుంది స్వీటీ, తను వచ్చేసారు. ఇంకా దానికి అన్నం పెట్టేసాను. ఇంకా అది అన్నం తినేసింది కదండి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.